తరపున, జేఏసీ తరపున విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాను. కామ్రేడ్స్, ఇప్పటిదాకా ఈ చివరికి వచ్చింది, అందరు మాట్లాడారు, సంతోషం. ఎందుకంటే మనం ఓ సదస్సు పెట్టుకోవాలనే ఆలోచన మనకు ఆ రోజే, ఏ రోజైతే మనం ఇందిరా పార్క్న ఐదో తారీఖు నాడు నవంబర్ ఐదున ధర్నా పెట్టుకున్నామో, ఆ ధర్నా తర్వాత మనం నిరంతరం కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతోనే ఈరోజు సదస్సు పెట్టుకోవడం జరిగింది. ప్రధానంగా ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రతి ఒక్క డ్రైవర్కు ఉన్న ఇబ్బంది మనకంటే హైదరాబాద్ కంటే కూడా జిల్లాల్లో కొంత సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ఏదేమైనా మనం గత ఆరు నెలల నుంచి అనేకమైన ఉద్యమాలు చేస్తున్నాం, అనేకమైన పోరాటాలు చేస్తున్నాం. అసెంబ్లీ సందర్భంగా కూడా అసెంబ్లీలో కూడా వివిధ ప్రతిపక్ష నాయకులు అందరూ కూడా ఆటో డ్రైవర్లు పడుతున్న ఇబ్బందుల మీద ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. అయినా ప్రభుత్వం ఎప్పటికప్పుడు దాటవేస్తుంది. ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఇవాళ రవాణా శాఖ మంత్రి కానివ్వండి, ఎవరైనా కూడా మేము ఆటో డ్రైవర్లు ఆదుకుంటాం. ఆటో ఈ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం పోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రేపు డిసెంబర్ ఏడుకు ఒక సంవత్సరం కావస్తుంది. మనం ఒక నెల తర్వాతనే ఏదైతే ఫ్రీ బస్సు పెట్టారో మహాలక్ష్మి పథకంలో ఫ్రీ బస్సులు మనం స్వాగతించాం. ఆటో డ్రైవర్లకు ఇబ్బంది జరిగినా వాళ్ళ జీవనోపాధి పోయినా దాన్ని స్వాగతించడం జరిగింది. అది మహిళలందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి, ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి దాన్ని స్వాగతించాం. అప్పుడే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలిపితే ఆనాడు రాష్ట్రంలో ఉన్న ఇంటెలిజెన్స్ ఎస్పీ ద్వారా ఏ జిల్లాలో ఎంత నష్టం జరుగుతుంది, ఆటో డ్రైవర్లకు ఏ మేరకు ఉపాధి పోతుందని చెప్పి వాళ్ళు సర్వేలు తెప్పించుకున్నారు తప్ప ఒక్క సమస్య పరిష్కరించిన దాఖలాలు పోలే. ఇవాళ మనం అడిగాం, ఆనాడు ప్రభుత్వం రానికి అనేకమైన వాగ్దానం చేసిర్రు, మనం కాదనట్లేదు. వాళ్ళు చేసిన వాగ్దానాలు ఏదైనా కానివ్వండి, మనకు మినిమంగా ఆటో డ్రైవర్లకు ఇస్తాన్న పన్నెండు వేలు మనమేం కొత్తగా అడగలేదే. మన పార్లమెంట్ ఎన్నికల ముందు అడిగితే పార్లమెంట్ ఎన్నికలు కాగానే మీటర్ ఛార్జీలు వేస్తాం, పన్నెండు వేలు ఇస్తాం, వెల్ఫేర్ బోర్డు పెడతాం, ఇతర జిల్లాల ఆటోల గురించి మాట్లాడతాం, అదేవిధంగా ఇక్కడ తెలంగాణకు ఒక యాప్ పెడతాము అని చెప్పడం జరిగింది. ఇవాళ వాస్తవంగా చెప్తున్నాం, మనకు ఆటోలకు ఇవాళ ఆటో కొనుక్కోవాలన్నా ఆటో నడపాలన్నా లైసెన్స్ కావాలా, పర్మిషన్ కావాలా. ఇవాళ టూ వీలర్లు ఏ పర్మిషన్ లేకుండా, ట్యాక్సీ ప్లేట్ లేకుండా ఓలా ఊబర్ రాపిడోతో పాటు వేలాది మంది వాహనాలు టూ వీలర్లు నడుస్తున్నాయి. ఆ టూ వీలర్ వల్ల జీవనోపాధి మనకు పోతుంది. మనకు వచ్చే ప్యాసింజరు టూ వీలర్ తీసుకెళ్తున్నాడు, దానివల్ల మన జీవనోపాధి పోతుందని చెప్పి మనం ప్రభుత్వం దగ్గర ఇది పెట్టాం. ఏం చేయాలో ప్రభుత్వం అని అడిగింది. మనం చెప్పాం, ఈ రాష్ట్రంలో ఇవాళ ఆటో డ్రైవర్లకు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి, ఆటో డ్రైవర్లు ఫ్రీ బస్సు వల్ల నష్టపోయింది కాబట్టి మేము ఏం చేయాలని అంటే మనం కొన్ని సూచనలు చేయడం జరిగింది. మీరు పన్నెండు వేలు ఇస్తానన్నారు, మీరే చెప్పారు. పార్లమెంట్ ఎన్నికలప్పుడు పేపర్లో పెద్ద పెద్ద ప్రకటనలు, టీవీలలో ప్రకటన ఇచ్చారు. మరి ఏమైంది? అలా పన్నెండు వేలు కాదు, నిన్న కాక మొన్న నాలుగు నెలల క్రితమే ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రభుత్వం మారి మరో ప్రభుత్వం వచ్చింది. వారు పన్నెండు వేలు చెప్పి పన్నెండు వేలు ఉన్నదాన్ని పదిహేను వేలు చేస్తున్నారు, పదిహేను వేలు అమల్లోకి తీసుకొచ్చారు. మీరు అడిగి చెప్పిన పన్నెండు వేలు లేదు, ఏదీ లేదు. ఇవాళ ఏంది మీ సమస్య అని అర్థం చేసుకోమని చెప్తున్నాం. రెండున్నర లక్షలు పెడితే ఆటో వస్తుందని చెప్పి ఈ మాఫియా అంతా కూడా దాన్ని ప్రోత్సహిస్తుంది. దాన్ని కంట్రోల్ చేయమని చెప్పినాం. నువ్వు చట్టం ఉంది, చట్టాన్ని అను-, అనుకరించమని చెప్తున్నాం, చట్టాన్ని పాటించమని చెప్తున్నాం తప్ప నిన్ను కొత్తగా ఏం గొంతమ్మ కోరికలు కోరట్లేదండి. పదకొండు సంవత్సరాలు అయింది, గత ప్రభుత్వం పెంచలేదు. పది సంవత్సరాల గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం పెంచలేదు. కనీసం వాళ్ళు పెంచనందుకే కదా వాళ్ళు వాళ్ళు ప్రతిపక్షంలో కూర్చున్నారు. మనం పెంచుతామనే కదా నీకు ఓట్లు వేసింది ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఈ రాష్ట్రంలో. మరి నువ్వు పెంచకపోతే నిన్నేం చేయాలి అనేది కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది. అందుకే చెప్తున్నాం, ఆందోళన తప్ప మనకు ప్రభుత్వం మీద ఏం వ్యతిరేకత లేదు, రాజకీయం చేయట్లేదు. రాజకీయం రాష్ట్ర రాజకీయం ఉన్న రాజకీయ పార్టీలు చేయనికి ఈ కార్మిక సంఘాలుగా, ఆటో డ్రైవర్ల సంఘాలుగా మన సమస్యల మీదనే, మన డిమాండ్ల మీదనే ప్రభుత్వం పిలిచి పదమూడు డిమాండ్లు పెట్టారు. ఒక నాలుగు డిమాండ్లు, న్యాయమైన డిమాండ్లు ఇప్పుడు పరిష్కరిస్తామని చెప్పడానికి కూడా ప్రభుత్వానికి చొరవ లేదంటే మనం ఏ రకంగా మన మీద చిన్న చూపు చూపుతుందో మనం ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. ఇవాళ కార్మిక సంఘాలు మన పోటీగా మనకు చూడ, మీకు చరిత్ర ఉంది. మనకు గత ముప్పై సంవత్సరాల పైనుంచి కూడా చూస్తున్నాం, ఈ జేఏసీ నడుపుతున్నాం. మనం వచ్చి రోడ్డు మీద పడి ఆందోళన చేస్తే మనకు సహకరించని కొన్ని తొత్తు సంఘాలు ఉన్నాయి. వాడు ఏం చేస్తాడో తెలియదు, ఇలా భిక్షాటన చేస్తాడా, రేపు ధర్నా చేస్తాడా, ఏం చేస్తాడో తెలియదు. మనం పిలిచాం, మనం అందరితో కలిసి రమ్మని చెప్పాం, దీంతో కలిసి పోరాటం చేయమని చెప్పినాం. కానీ మనతో రాడు వాడు. ఒక ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది మోటార్ వెహికల్ చట్టం తెచ్చిందే బీజేపీ పార్టీ, ఈ దేశంలో తెచ్చిందే బీజేపీ పార్టీ, ఈ దేశంలో కార్మిక చట్టాన్ని రద్దు చేసిందే బీజేపీ పార్టీ. దానికి అనుకూలమైన సంఘాలు మనం వ్యతిరేకిస్తున్నాయి. మనం కార్మికులుగా మనం ఒకటే ఆలోచన చేసుకోవాలి. ఇవాళ రాష్ట్రంలో ఉన్న డ్రైవర్లు అందరూ, హైదరాబాద్లో ఉన్న డ్రైవర్లు అందరూ ఐక్యతగా ఒక్కటై మీకెన్ని సమస్యలున్నా మన జీవన వృత్తిని కాపాడుకోవాల్సిన అవసరం మనకుంది.